B R news స్వాగతం. కేంద్రం మావోయిస్టుల కాల్పులు విరమణ ప్రకటించాలి, ప్రజా సంఘాల ఐక్యవేదిక డిమాండ్. చీరాల పట్టణంలో ఆదివాసీ మహిళల ర్యాలీ. కేంద్ర ప్రభుత్వం మావోయిస్టులు తక్షణమే కాల్పులు విరమణ ప్రకటించి శాంతి చర్చలకు సంకేతాలు ఇవ్వాలని ప్రజా సంఘాల ఐక్యవేదిక డిమాండ్ చేసింది. బుధవారం ఉదయం చీరాల పట్టణంలో ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో కేంద్రం మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని డిమాండ్ చేస్తూ నిర్వహించిన శాంతి ర్యాలీలో ఆదివాసీ మహిళలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర చేనేత జన సమాఖ్య వ్యవస్థాపకులు డాక్టర్ మాచర్ల మోహన్ రావు ర్యాలీని ఉద్దేశించి మాట్లాడుతూ, మధ్య భారతదేశ రాష్ట్రాలైన తెలంగాణ, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒరిస్సా రాష్ట్రాలలో విస్తరించిన ఏజెన్సీ ప్రాంతంలో ఆదివాసీలపై కేంద్ర ప్రభుత్వం దారుణ మారణకాండను కొనసాగించడం ద్వారా భారత పౌరులను హతమారుస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
భారతదేశంలో మరీ ముఖ్యంగా మధ్య భారతంలో అంటే ఛత్తీస్గఢ్, ఒరిస్సా, మధ్యప్రదేశ్, అలానే మన ఉభయ తెలుగు దేశాలు, తెలుగు రాష్ట్రాలైనటువంటి తెలంగాణ, ఆంధ్రాలో ఆదివాసీలు ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంతాల్లో ఈరోజు యుద్ధం జరుగుతూ ఉంది. భారతదేశం నిస్సిగ్గుగానే కగార్ ఆపరేషన్ పేరుతో ఆదివాసీల మీద గత రెండు సంవత్సరాల నాడు ప్రకటించి నేటికి వేల మందిని పొట్టన పెట్టుకుంది. ఇవాళ ఆ ప్రాంతాల్లో హక్కుల కోసం పోరాడుతున్నటువంటి ఆదివాసీలు, ఆ హక్కులు వాళ్ళకి మనం అందరం ఆమోదించినటువంటి భారత రాజ్యాంగం, అంటే భారత పాలకులు రాజ్యాంగం మీద ప్రమాణం చేసి విశ్వాసాన్ని ప్రకటిస్తున్నటువంటి ఒక దశ మనం మనం విశ్వసిస్తున్నాం. అందుకే వాళ్ళకు ఓట్లు ఇస్తున్నాం. మరి వాళ్ళందరూ ఇవ ఈరోజు చేస్తున్నది ఏంటి? ప్రకృతి సంపదని మన భవిష్యత్ తరాలకు అందించకుండా ఖనిజ వనరులు మొత్తాన్ని దోచుకునేటటువంటి విధానాలు రూపకల్పన చేసి మనకి అనారోగ్య పీడితులుగా బతికేటటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. ఇది వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. ఎవరు? మనందరి తరపున పోరాడుతున్నటువంటి ఆదివాసీలే. అందుకే మిత్రులారా, ఆదివాసీలు అంటే వాళ్ళు ఎవరో కాదు, మనకు లేని స్పృహ కలిగి ఉండి మనందరి జీవన రక్షణ కోసం, ఆరోగ్యాల కోసం, ప్రకృతిని పర్యావరణాన్ని కాపాడుకోవడం కోసం అన్నిటికీ మించి భవిష్యత్ తరాలకు ఖనిజ సంపదని అందించి దేశం అభివృద్ధికి దోహదపడేటటువంటి ఆర్థిక వనరుల్ని ఎప్పటి ముంబడిగా ఉన్న వాటిని దోచుకోకుండా నియంత్రించడంలో ముందున్నటువంటి వ్యక్తులే ఆదివాసీలు. అందుకే ఆదివాసీలు దేశభక్తులయ్యారు. మరి ఈరోజు ముస్లిం వక్ఫ్ బోర్డు ఆస్తులు, మనకి అట్లానే క్రైస్తవ మత ఆస్తులు, మరీ ముఖ్యంగా ఆర్టికల్ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది వరకు మరి భారత రాజ్యాంగం ప్రకారం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినటువంటి విషయాలు మనం దృష్టిలో పెట్టుకుంటే మతాలకి తనకి ఇష్టమైన మతాన్ని స్వీకరించేటటువంటి స్వేచ్ఛ ఉన్నది, భావ ప్రకటన స్వేచ్ఛ ఉన్నది, ప్రార్థించుకోవడానికి తగినటువంటి స్వేచ్ఛ ఉన్నది. వాటితో పాటు వాళ్ళ మత సంస్థల ద్వారా వాళ్ళ ప్రజలకి సేవలు చేసుకోవడానికి కావలసినటువంటి మౌలిక సదుపాయాలు కల్పించుకుంటే కల్పించాల్సినటువంటి భవనాలు కానీ స్థలాలు కానీ సొంతంగా కలిగి ఉండేటటువంటి స్వేచ్ఛ ఉన్నది. అవే ఆర్టికల్స్లో పెట్టారు. మరి ఈరోజు వక్ఫ్ బోర్డు బిల్లుని అమెండ్మెంట్ చేసి ఆ ఆస్తులన్నీ కూడా తీసుకోవడానికి భారత ప్రభుత్వం ఆలోచించి మరి పార్లమెంట్లో చట్టం చేస్తే, మరి ఈరోజు ఆ భారత పార్లమెంట్లోనే అన్ని మతాల వాళ్ళు ఉన్నారు. క్రైస్తవులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, ఎస్సీ ఎస్టీలు ఉన్నారు, హిందువులు ఉన్నారు మెజార్టీ పక్షంగా. మరి ఆ బిల్లు ఎట్లా పాస్ అయ్యింది? ఆ బిల్లుని మరి రాజ్యాంగానికి వ్యతిరేకమైనది అయితే ఎందుకు ఆమోదిస్తున్నారు? ఈ ఈరోజు భారత రాజ్యాంగం మీద విశ్వాసం ఉన్నటువంటి మీరెన్నుకున్నటువంటి ఎంపీలు ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇది ఒక ప్రశ్న. ఈ ప్రశ్న వేసుకోకపోతే నేను మనిషిని కాదు, నేను రాజ్యాంగాన్ని రాజ్యాంగంలో దాగి ఉన్నటువంటి మన ప్రజాస్వామిక హక్కులు, పౌర హక్కుల్ని కాపాడమని అడిగేటటువంటి మనిషిని కాకుండా పోతాననే ఆలోచనతోనే ఈరోజు స్పష్టంగా విశ్వాసాలు వేరు, స్వేచ్ఛ వేరు, భావ ప్రకటన వేరు. కాబట్టి భారత రాజ్యాంగం మీద విశ్వాసం ఉంచుతూనే ఆ విశ్వాసాన్ని ఉంచినటువంటి వ్యక్తులుగా చెప్పుకునే భారత పాలకులు ఎవరైతే పార్లమెంట్లో ఉన్నారో, చట్టాలు చేస్తున్నారో వాళ్ళందరూ చేస్తున్నటువంటిది తప్పు అని ఇవాళ సుప్రీంకోర్టు కూడా ప్రాథమికమైనటువంటి స్టే ఇచ్చింది.